తీయతేనియ సోన నా తెలంగాణ, వీరచరితల కోన నా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరుగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీరచరితల కోన నా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పాల్కూరికి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని పాట. తీయతేనియ సోన నా తెలంగాణ, వీరచరితల కోన నా తెలంగాణ. యములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలుపు, జాన్పాడు సైదులు పీరి దట్టిల మెరుపు. మెదకు చర్చిలో తలుకు క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణది నేర్పు సామరస్యము నిలుపు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీరచరితల కోన నా తెలంగాణ. రామప్ప శిల్పాలు రాజిల్లెడి శౌరు, నింగినంటిన తీరు నిలిచె చార్మినారు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కుమ్రమ్ము భీముడు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీరచరితల కోన నా తెలంగాణ.